అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా 19వ భాగం. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. ఎయిర్పోర్ట్ చేరుకున్న నేను కారు పార్క్ చేసి లోపలికి వచ్చేసరికి ఢిల్లీ నుంచి వస్తున్న ప్లేన్ అరగంట ఆలస్యం అన్న అనౌన్స్మెంట్ వినిపించింది. టైట్గా పించేసిన ఈ చీరలో ఫ్రీగా నడవడం రాదు. బొమ్మలా నడవాలి, బొమ్మలా కూర్చోవాలి. నాకేమిటో అందరూ నా వైపే చూస్తున్నట్టుగా మొహమాటంగా ఉంది. నిజమే, చూడరు మరి, షోకేసులో పెట్టిన బొమ్మలాగా అలంకరించుకుని వస్తే. బుక్ స్టాల్ దగ్గరికి వెళ్ళి కొత్తగా వచ్చిన ఫిలింఫేర్ కొనుక్కుని వచ్చి వెయిటింగ్ హాల్లో పక్కగా సోఫాలో కూర్చుని అందరి మొహాలు నాకు, నా మొహం ఎవరికీ కనిపించకుండా పుస్తకం అడ్డు పెట్టుకుని అందులో బొమ్మలు చూడసాగాను. అరగంట వెయిట్ చేయాలి. అరగంట అంటే 30 నిమిషాలు, 30 నిమిషాలంటే 30 యుగాలు. అబ్బా, పెద్ద బోర్. నాకు కసిగా కోపంగా ఉంది. నా మనసులోకి ఏ కాస్త కూడా తొంగి చూడలేని ఈ వ్యక్తి కోసం నేనెందుకు అలంకరించుకోవాలి? ఎందుకు ఇలా వెయిట్ చేయాలి? నేనింత సింగారం చేసుకోకపోతే అతను నా వైపు చూడ్డా? అతని కళ్ళకు నేను కనిపించనా? అమ్మ గోళ్ళు కొరకద్దు అన్న హెచ్చరిక గుర్తుకొచ్చింది. వెంటనే గోళ్ళు కొరకసాగాను. అతను వచ్చి ఇంటికి వెళ్లే వరకు ఇలా కొరుకుతూనే ఉంటాను. అతనికి ఇంకా ఏమేమి ఇష్టం లేదో తెలిస్తే బాగుండు. అమ్మ లేకుండా చూసి ఆ పనులన్నీ చేయొచ్చు. మీనా ఉన్నట్టుండి హఠాత్తుగా ఎవరో నా ఎదుట నిలబడి సంభ్రమాశ్చర్యాలతో పిలిచారు. సోఫాలో అంతెత్తున ఎగిరిపడ్డట్టుగా ఉలిక్కిపడిన నేను తలెత్తి చూశాను. నా కళ్ళని నేనే నమ్మలేకపోయాను. క్షణంసేపు నేను చూస్తున్నది కలో నిజమో అర్థం కాలేదు. నా ఎదురుగా కృష్ణ నిలబడున్నాడు. నువ్వా? నువ్వు ఇక్కడ? నోట్లోంచి అంతకంటే మాట రాలేదు. నాలిక తడారింది. నువ్వు? అతను కూడా మాట పూర్తి చేయనట్టుగా ఆగిపోయాడు. హైదరాబాద్ ఎప్పుడొచ్చావు నువ్వు? నేనింకా నా కళ్ళను నమ్మలేనట్టుగా చూస్తూ అడిగాను. నిన్న. అవును. అతని కళ్ళు నా చీరను, స్లీవ్లెస్ జాకెట్ని, నగల అలంకారాన్ని నిస్సంకోచంగా నిశితంగా గమనిస్తున్నాయి. ఎప్పుడూ లేదు అతని చూపులు నన్ను తాకి గిలిగింతలు పెట్టినట్టుగా గమ్మత్తుగా అనుభూతి చెందాను. నా వైపు చూస్తూ అన్నాడు, నువ్వు ఇంత క్రితం బుక్ స్టాల్ నుంచి వస్తుంటే దూరం నుంచి చూశాను. ఈ అమ్మాయి ఎవరో మీనాలా ఉందే అనుకున్నానే గానీ నిజంగా నువ్వేనని అనుకోలేదు. ఎందుకో అనుకోకుండా అలా బయటికి వెళ్తే అక్కడ కారు పార్క్ చేసి కనిపించింది. దాన్ని చూడగానే నాకు అనుమానం వచ్చింది. వెంటనే లోపలికి వచ్చాను. నువ్వేమో ముఖం ఏమాత్రం కనిపించనీయకుండా పుస్తకం అడ్డు పెట్టుకున్నావు. పక్కకొచ్చి చూశాను. గోళ్లు కొరుకుతూ కూర్చున్న నువ్వు కనిపించావు. నా అనుమానం తీరింది. మరీ చిత్రంగా మాట్లాడటం నేర్చావు నువ్వు. అంత గుర్తుపట్టలేనంతగా మారిపోయానా నేను? చిరుకోపంగా చూశాను. నిజంగానే మా నిమ్మలూరు వచ్చిన మీనాక్షికి నీకు అసలు సంబంధమే లేదు.
అతని దృష్టి మరోసారి మెరుపులాగా నా అలంకరణను పరిశీలించింది. ప్రశంసాపూర్వకంగా చూస్తూ అన్నాడు, నిజం చెప్పమంటావా? ఏ రాజకుమారుడి కోసం ఎదురు చూస్తున్న రాజకుమారిలా ఉన్నావు. వచ్చావుగా నువ్వు, అయితే నువ్వేనేమో ఆ రాజకుమారుడివి. నవ్వుతూ వెంటనే అనేశాను. నేనా? తెల్లబోయినట్టుగా అన్నాడు. అతని ముఖం హఠాత్తుగా ఎర్రబడింది. వెంటనే ప్రసంగం మార్చేస్తూ, అత్తయ్య మామయ్య ఎవరూ రాలేదా అని అడిగాడు. లేదన్నట్టుగా తల తిప్పాను. నిలబడ్డావే, కూర్చో. అప్పటికే ఒకరిద్దరు మా వైపు చూస్తూ ఉండడంతో అన్నాడు కృష్ణ. నేను కూర్చున్నాను. అతను కూడా నా ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంటూ అడిగాడు, ఒక్కదానివి వచ్చావు, ఏమిటి విశేషం? నేను వెంటనే జవాబు చెప్పలేదు. ఢిల్లీ నుంచి ఎవరైనా వస్తున్నారా అనుమానంగా అడిగాడు. అవును, సారథి వస్తున్నాడు. ఓ, అర్థమైందన్నట్టుగా చూశాడు. నా వైపు నుంచి చప్పున చూపులు మరల్చుకుని ఎటో చూస్తున్నట్టు కూర్చున్న అతని కళ్ళల్లో లీలగా ఈర్ష కదలాడటం ఆమె కనిపెట్టకపోలేదు. నవ్వుతూ చిలిపిగా చూస్తూ అన్నాను, నువ్వు వస్తావని నాకు తెలియదు. తెలిసినట్టయితే నీకోసం కూడా స్టేషన్కి వచ్చి ఉండేదాన్ని. అతను చురుగ్గా తల తిప్పి నా వైపు చూశాడు. అతని అహంకారాన్నో సహనాన్నో ఆ మాటలు కాటు వేస్తున్నట్టున్నాయి. గంభీరంగా అన్నాడు, thanks. పగటి కలలు కానీ అలవాటు లేదు నాకు. ఇందులో పగటి కల ఏముంది? కాదు మరి, అసహజమైంది, అసంభవమైంది కోరుకునే ఆలోచన అయినా పగటి కల కిందకే వస్తుంది. అతని మాటల్లోని గంభీరత్వమో లేక వాటి వెనక దాగి ఉన్న వాడితనమో క్షణంసేపు నా మాట నోట రానట్టుగా చేశాయి. నువ్వెవరి కోసం వచ్చావు? ఢిల్లీ నుంచి ఎవరైనా వస్తున్నారా అని అడిగాను. నా ఫ్రెండ్ ఒక అతను బెంగళూరు వెళ్తున్నాడు, అతన్ని పంపడానికి వచ్చాను. నిజం చెప్పాలంటే నేను వచ్చిన పని రాత్రి అయిపోయింది. పొద్దుటి నుంచి ఏమీ తోచలేదు, కాలక్షేపంగా ఉంటుందని వాడితో వచ్చాను. ఇక్కడ ఇలా నిన్ను కలుసుకుంటానని కల్లో కూడా అనుకోలేదు. ఎందుకో గాని క్షణం క్రితం నన్ను చూడగానే అతని కళ్ళల్లో కలిగిన ఆనందం, ఆ సంభ్రమం, ఆశ్చర్యం క్రమంగా మెల్లిగా మాయమవటం గమనించాను నేను. ఎందుకొచ్చావు హైదరాబాద్ అడిగాను. కొద్దిగా పనుండి ఒకళ్ళని కలవాల్సి వచ్చింది. ఎవరిని? ఆసక్తిగా అడిగాను. నిన్ను మాత్రం కాదు, కొంటెగా అన్నాడు. ఆ సంగతి నాకు తెలుసులే, నువ్వేం చెప్పక్కర్లా. ఎన్నాళ్ళుంటావు ఇక్కడ? ఈ రాత్రికి వెళ్ళిపోతున్నాను. ఈ రాత్రికా? అవును. ఏ, ఎంత దుర్మార్గుడివి నువ్వు, ఈ ఊరు వచ్చి నన్ను కలుసుకోకుండానే వెళ్ళిపోవాలనుకుంటున్నావు కదూ? అన్యాయమైన ఆరోపణకు గురై జవాబు చెప్పలేని వాడిలాగా నిస్సహాయంగా చూశాడు. వెంటనే అన్నాడు, ఇప్పుడు చూశావు కదా, కాఫీ తాగుతావా? తెప్పించనా? ప్రసంగం మార్చబోయాడు. వద్దు, అవసరం లేదు. అత్తయ్య వాళ్ళంతా ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారు. రాజు నాకు చెప్పమని ఏం చెప్పలేదా నీకు? నేను నిన్ను కలవనని ఖచ్చితంగా చెప్పాను, లేకపోతే ఏదో చెప్పేదే. నా వెనక వెంట వెంట 2-3 సార్లు తిరిగింది.
ఏమో అనుకున్నాను, నువ్వు చాలా కఠినుడి సుమా, నిష్ఠూరంగా అన్నాను. అతను వెంటనే జవాబు చెప్పలేదు. నా చేతిలో ఉన్న ఫిలింఫేర్ తీసుకుని దానిలోకి చూస్తూ, కఠినత్వం అలవరుచుకోకపోతే జీవితంలో ఎగుడు దిగుళ్లను భరించడం చాలా కష్టం మీనా అన్నాడు. ఆలోచనగా పరధ్యాసగా అతని నోటి నుంచి వెలువడ్డ మీనా అన్న ఆ మాట నా గుండెల్లో ఎలాగో అవటం అతనికి బహుశా తెలియదు. రాజు పెళ్లి సంగతి ఏమైంది? తాంబూలాలు పుచ్చుకున్నాం, వచ్చే నెల 20వ తారీఖున పెళ్ళి. ఆకాశం విరిగిపడ్డంత ఆశ్చర్యంగా చూశాను నేను. తాంబూలాలు పుచ్చుకున్నారా? సంబంధం నిశ్చయమైందా? ఎప్పుడు? మొన్న నేను ఇక్కడికి వచ్చే రోజునే. ఇంతలో మైక్లో అనౌన్స్మెంట్ వినిపించింది, ఢిల్లీ నుంచి వస్తున్న ప్లేన్ 5 నిమిషాల్లో ల్యాండ్ అవబోతోంది అని. కృష్ణ చేతిలో ఉన్న ఫిలింఫేర్ నాకు ఇచ్చేస్తూ, అదిగో అనౌన్స్మెంట్, మీ రాకుమారుడు వచ్చేస్తున్నట్ట అంటూ లేచి నిలబడ్డాడు. నేను లేచాను. వస్తాను నేను అన్నాడు వీడ్కోలు తీసుకుంటున్నట్టుగా. ఉండు, నేను నీతో మాట్లాడాలి అన్నాను ఆదుర్దాగా. టైం అయింది. నాకేమిటో చాలా కంగారుగా అయోమయంగా ఉంది. నా మనసంతా అదోలా ఉంది. రాజేశ్వరికి ఈ సంబంధం సెటిల్ అయిందనే పిడుగులాంటి వార్త నా చెవిని వేసి తన మానాన తాను పోతున్నాడు కృష్ణ. ఇందులో నేను అడగవలసింది, అతను చెప్పవలసింది ఇంకేమీ లేనట్టుగా ఉంది అతని ధోరణి. నేను నీతో మాట్లాడాలి అన్నాను. ఏమిటో చెప్పు, ఇంకా 3 నిమిషాలు టైం ఉంది, గోడకున్న గడియారం వైపు చూస్తూ అన్నాడు. ఇక్కడ చెప్పలేను నేను. ఇంకెక్కడ మరి? ఎప్పుడు? రేపు మాట్లాడదాం మనం. రేపా? ఈ రాత్రికి నేను వెళ్ళిపోతున్నాను గుర్తు చేస్తున్నట్టుగా అన్నాడు. నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నేను నీతో అర్జెంటుగా మాట్లాడాలి. నువ్వు వెళ్ళిపోతే నేను నిమ్మలూరు రావాల్సి వస్తుంది. నిమ్మలూరు రావాలంటే తెలుసుగా? తెలుసు. అతని మొహం సీరియస్గా అయింది. అందుకే వెళ్ళకు నువ్వు. రేపు మనం ఎక్కడ కలుసుకుందామో చెప్పు. నువ్వే చెప్పు. నేను వేగంగా ఆలోచించాను, ఎక్కడ కలవాలి? ఇంటి వద్ద వీలు కాదు, కానీ ఇల్లు కృష్ణకి తెలియదు. అందులోనూ చురుగ్గా ఆలోచించడం ప్రారంభించాను. నువ్వెక్కడుంటున్నావు ఇప్పుడు? అతను ఉన్న చోటు వీలవుతుందేమోనని అడిగాను. ఫ్రెండ్స్ దగ్గర. కానీ నువ్వు అక్కడికి రావటం సందేహంగా చూశాడు. ప్లేన్ వచ్చింది, వెళ్ళు నువ్వు హెచ్చరించాడు కృష్ణ. ప్లేన్ ల్యాండ్ అయింది. చెవులు బద్దలేటట్టుగా మోత వినిపించింది. క్రమంగా ఆగిపోయింది. ఆగు, ఎక్కడ మనం కలిసేది? జమ్రుద్ సినిమా హాల్ దగ్గరికి 11 గంటలకల్లారా, అక్కడ మార్నింగ్ షో ఉంటుంది, నేను వచ్చేస్తాను. సినిమా థియేటర్కా? విచిత్రంగా చూశాడు కృష్ణ. అవును, అంతకంటే నాకు ఇప్పుడేం తోచటం లేదు. అక్కడికి వచ్చిన తర్వాత అప్పుడు ఆలోచించుకుందాంలే. కానీ మీనా, నువ్వింకేం చెప్పొద్దు, దయవుంచి నా ఒక్క మాట విను, జీవితాంతం నీ కృతజ్ఞతగా ఉంటాను. కృష్ణ సందిగ్ధావస్థలో పడిన వాడిలా చూడసాగాడు. నేను గ్యాంగ్ వే వైపు పరిగెత్తబోతూ ఆగి వెనక్కి తిరిగి అడిగాను, రేపు 11 గంటలకి జమ్రుద్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను, మర్చిపోవుగా?
మర్చిపోను, నీకు గుర్తుంటుందో లేదో నువ్వే చూసుకో, వెళ్ళు, ప్యాసింజర్స్ దిగుతున్నట్టున్నారు అన్నాడు. నేను గ్యాంగ్వే దగ్గరికి వచ్చి నిలబడ్డాను. సారథి అప్పటికే దిగొస్తున్నాడు. ప్లేన్లోంచి మొట్టమొదటి దిగిన ప్యాసింజర్ అతనే కాబోలు. అందరికంటే ముందుగా వచ్చేస్తున్నాడు. అతన్ని చూడగానే నేను నవ్వాను. అరగంట క్రితం చిరచిరలాడి చిరాకు పడిన మనిషిని నేనేనా అనిపించింది. కృష్ణ ఆగమనం నాకు కొత్త జీవం పోసి తెప్పించినట్టయింది. సారథి కళ్ళు నా చుట్టూ ఉన్న మనుషుల్లో ఎవరికోసమో వెతుకుతున్నాయి. మమ్మీ రాలేదు అన్నాను అతని చూపులకు అర్థం తెలిసిందానిలాగా. ఓ, అతని కళ్ళల్లో స్పష్టంగా కనిపించిన ఆశాభంగం నా అహంకారాన్ని వాడి ముల్లులాగా గుచ్చుకుని గాయపరిచింది. ఒక్కదానివి వచ్చావా? కాస్త ఆశ్చర్యంగా అడిగాడు అతను. అవునన్నట్టు తల ఊపాను. ఇద్దరం వెయిటింగ్ హాల్లోకి వచ్చాం. నాకేం లగేజ్ లేదు, వెళ్దామా అన్నాడు సారథి. అలాగే అన్నట్టు తల ఊపాను. బయటకు వస్తూ ఉండగా నా కళ్ళు కృష్ణ కోసం హాల్ అంతా వెతికాయి. కానీ అతను కనిపించలేదు. కారు పార్క్ చేసిన వైపు వచ్చేస్తూ ఉండగా తల తిప్పి ఒకటికి రెండు సార్లు తిరిగి తిరిగి చూశాను. ఎక్కడా లేదు. ఎవరైనా రావాలా? సారథి తను కూడా వెనక్కి తిరిగి చూస్తూ అడిగాడు. తల అడ్డంగా తిప్పుతూ వచ్చి కారులో కూర్చున్నాను. ఇక ఇంటికొస్తూ ఉండగా దోవలో ఇద్దరమేం మాట్లాడుకోలేదు. అతను నన్నేం అడగలేదు, నా అంతటా నేనేం చెప్పలేదు. సారథిని అలా తీసుకొస్తుంటే ఆ క్షణంలో ఇంటికొస్తున్న అతన్ని గౌరవ మర్యాదలతో జాగ్రత్తగా తీసుకొస్తున్నది అనిపించింది నాకే గొప్పగా. ఇక మేము ఇంటికి వచ్చేసరికి అమ్మ, నాన్నగారు, మిసెస్ లింగం, ఆవిడ అత్త మా కోసం ఎదురు చూస్తున్నారు అంతా. నాన్నగారు మాకెదురుగా వచ్చి సారథిని ఎంతో ఆప్యాయంగా పలకరించి లోపలికి తీసుకొచ్చారు. ఈ పూట మిసెస్ లింగం దంపతులిద్దరూ మా ఇంట్లోనే భోజనం చేస్తున్నారు. అంత హడావిడిలో ఊపిరి సలపనట్టుండి కూడా అమ్మ అన్నంలోకి సారథికి ఇష్టమైన స్పెషల్స్ చేయించింది. భోజనాలప్పుడు అతని పక్కన కూర్చుని కొసరి కొసరి వడ్డించి తినిపించింది. అమ్మ మనసులో అంత ఆదరణకి అభిమానానికి చోటు చేసుకున్న సారథికి ఆ నిమిషంలో నిజంగా సారథి అంటే నాకు ఈర్ష అనిపించింది. భోజనాలు అయిపోయిన తర్వాత అమ్మ, మిసెస్ లింగం వాళ్ళు వెళ్ళిపోయారు. సారథి పడుకున్నాడు. అతని కోసం మా ఇంట్లోనూ లింగం గారింట్లోనూ రెండు చోట్ల ప్రత్యేకంగా గదులున్నాయి. అతనికి ఎప్పుడు ఎక్కడ ఉండాలనిపిస్తే అక్కడ ఉండిపోయేందుకు అమ్మ ఏర్పాటు చేసింది. నాన్నగారు అమ్మ వాళ్ళని క్లబ్లో దింపి తనకెక్కడో పనుందని చెప్పి 5 గంటలు అవుతుండగా తిరిగి వచ్చారు. సాయంత్రం అవగానే అమ్మ ఆదేశం ప్రకారం సారథి పంపిన టమాటా రంగు జరీ ఎంబ్రాయిడరీ చీర కట్టుకుని దానికి మ్యాచ్ అయ్యే జాకెట్ వేసుకున్నాను. నాకు ముదురు రంగులంటే ఏమాత్రం ఇష్టం లేదు. అలాంటి బట్టలు వేసుకోగానే నాకేమిటో ఒళ్ళంతా కంపరంగా ఉంటుంది. ఎప్పుడెప్పుడు విప్పి లైట్ కలర్స్ వేసుకోవాలా అని ప్రాణం హైరానాగా ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ నా అభిప్రాయం అమ్మ మన్నించదు. చక్కటి శరీర ఛాయ ఉంది నీకు, అది బాగా కనిపించాలంటే ముదురు రంగుల చీరలే కట్టుకోవాలి నువ్వు అంటుంది అమ్మ. మధ్యాహ్నం క్లబ్కి వెళ్ళబోతూ నా దగ్గరికి వచ్చి సాయంత్రం ఇదిగో ఈ చీర కట్టుకో అంటూ ఎర్రటి చీర నా మంచం మీద పెట్టింది. అబ్బా, అంత ఎర్రటి ఎరుప కొట్టినట్టుగా ఉంటుంది నసూత అన్నాను.
అమ్మ చురకల్లాంటి చూపులతో నా వైపు తీక్షణంగా చూసింది. కంఠం తగ్గించి, పిచ్చి వేషాలు వేయకుండా చెప్పినట్టు చెయ్యి, ఊరికే సణిగి నాకు చిరాకు తెప్పించుకో అని వెళ్ళిపోయింది. అమ్మ వెళ్ళిన వైపే చూస్తూ బొమ్మలా నిలబడిపోయాను నేను. ఏ విషయంలోనైనా సరే నేను సొంత అభిప్రాయం ప్రకటిస్తే అమ్మకది నా పిచ్చి వేషంగా కనిపిస్తుంది, చిరాకు కలుగుతుంది. ఎప్పుడూ ఇంతే. ఎప్పటికీ నా మొహం మార్చుకున్న సాయంత్రం అయ్యేసరికి ఆవిడ చెప్పినట్టే తయారయ్యాను. తప్పదు. 6 గంటలకు అవస్తోంది. నా అలంకరణ పూర్తయింది. అప్పటికి 5 నిమిషాల క్రితం అమ్మ ఫోన్ చేసి సారథి లేచాడా, కాఫీ తాగాడా అంటూ వివరాలు అడిగింది. అతను ఇప్పుడే లేచాడని, బాత్రూంలో ఉన్నాడని చెప్పాను. తొందరేం లేదు, మీరు 6:30కు వస్తే చాలు అంది. అలాగే. నువ్వు తయారవటం అయిందా? నేను చెప్పిన చీర కట్టుకున్నావా? రక్షించావు. ఫోన్ పెట్టేసింది. నేను నా గదిలోకి వచ్చి నిలువుటద్దం ముందు నిలబడి జడలో పువ్వులు పెట్టుకుంటూ ఉండగా తాయారమ్మ గదిలోకి తొంగి చూస్తూ మీకు ఫోన్ వచ్చింది అంది. మళ్ళీ ఏమిటిది విసుగ్గా అన్నాను. ఏమో నాకు తెలియదు, ఫోన్ చేసింది మీ అమ్మగారు కాదు. అమ్మగారా? అమ్మగాదు మరి ఎవరు మరీ? చివ్వున వెనక్కి తిరుగుతూ అడిగాను. నాకేం తెలుసు, ఎవరో మగవాళ్ళు చురుక్కుమని చూస్తూ అంది. మగవాళ్ళ? నాకు అర్థం కాల, ఎవరై ఉంటారు? నాన్నగారు సారథి ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు, ఇంకెవరు చేస్తారు నాకు? నేను ఆశ్చర్యంగా రెండేసి మెట్లు అంగ చొప్పున గబగబా దిగుతూ కింద హాల్లోకి వచ్చాను. నా గుండెలు వేగంగా కొట్టుకుంటూ సాగాయి. రిసీవర్ తీసుకుని మెల్లగా హలో అన్నాను. మీనా అనునయంగా పిలిచారెవరో. ఎవరు? బెదురుతున్నట్టుగా అడిగాను. నేను. కృష్ణ? అవును. నేను చప్పున కంగారుగా చుట్టూ కలయ చూశాను. అదృష్టవశాత్తు పక్కల ఎవరు లేరు. ఏమిటి? ధైర్యంగా అడిగాను. మీనా, నాకింకా ట్రైన్కి టైం ఉంది. నేను వద్దు వద్దు వెళ్ళకు, నీతో చాలా పనుంది, చాలా ముఖ్యమైన సంగతులు మాట్లాడాలి. కానీ నాకింకేం చెప్పకు. పోనీ ఆ విషయం ఏదో ఇప్పుడు చెప్పేయకూడదు. ఇప్పుడా? అవును. ఏం బిజీగా ఉన్నావా? క్షణంసేపు ఇద్దరం మౌనంగా ఉండిపోయాం. సారీ మీనా, నేను డిస్టర్బ్ చేశానేమో, మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుతున్నట్టుగా ఉంది అతని స్వరం. పర్వాలేదు, నాకు రేపు బెజవాడలో పనుంది, ఒక అతన్ని కలుసుకోవాలి. నేను కావాలంటే మళ్ళీ వచ్చే వారం వస్తాను. వీల్లేదు, రేపు నేను చెప్పిన టైంకి మర్చిపోకు. నాన్నగారు ఉన్నారు ఇంట్లో, పిలవనా, మాట్లాడతావా? వద్దు. సరేలే, ఉంటాను. పెట్టేస్తున్నానని చెప్పనైనా చెప్పకుండా పెట్టేశాడు. నేను కొద్దిసేపు అక్కడే అలాగే నిలబడిపోయాను. నాకేమిటో చాలా సిగ్గుగా, అవమానంగా, దొంగతనం చేసినట్టుగా ఉంది. వారం 10 రోజులు నిమ్మలూరులో వాళ్ళింట్లో ఉండి అన్ని రకాల ఆతిథ్యాలు పొందొచ్చిన నేను అతని ఊరొస్తే కనీసం మాట వరుసకి మర్యాదకైనా మా ఇంటికి రమ్మనమని అనలేకపోతున్నాను.
నా గుండెల్లోకి ఉద్రేకం లాంటిది ఒక్కసారి పొంగులా వచ్చింది. రోషంగా అభిమానంగా అనిపించింది. ఏవైనా సరే కృష్ణని ఇంటికి పిలిచి తీరాలి. అందుకు మొదట నాన్నగారు అనుమతి అడిగితే అమ్మ సంగతి తర్వాత చూద్దాం. ఈ ఇంటికి ఎంతోమంది వస్తూ ఉంటారు. ఆ వచ్చేవాళ్ళంతా మా కుటుంబానికి ఆప్తులేనా? సభ్యత సంస్కారం పేరిట బద్ధశత్రువులతోనైనా సరే నవ్వుతూ మాట్లాడగలిగిన సంస్కారం గల అమ్మ వీళ్ల విషయంలో ఇంత కఠినంగా ఎందుకుండాలి? అప్పుడెప్పుడో ఏదో అభిప్రాయ భేదం వస్తే అది మనసులో పెట్టుకుని వైరాన్ని సాగదీయాలా? మనిషి కాలంతో పాటు కొన్ని స్మృతులను గతంలోకి వదిలేయాలి కానీ అవే పట్టుకుని కూర్చోవటం ఏం బాగుంటుంది? నేను విసురుగా నాన్నగారి గదిలోకి వచ్చాను. ఆయన అప్పటికే తయారై మా కోసం వేచి చూస్తున్నట్టుగా పేపర్ చూసుకుంటున్నారు. నన్ను చూడగానే పేపర్ మడిచి పక్కన పెడుతూ, అయిందా, బయలుదేరదామా అన్నారు. అవలేదు, సారథి స్నానం చేస్తున్నాడు అన్నాను. ఆయన టైం చూసుకున్నారు. పర్వాలేదులే, ఇంకా చాలా టైం ఉంది, 6:30కి ప్రోగ్రాం మొదలు అన్నారే కానీ అంత త్వరగా తెములుతుందా, అందులో ఆడవాళ్ల ఆధ్వర్యం నవ్వుతూ అన్నారు. అంత మామూలుగా మాట్లాడుతున్న ఆయనతో సడన్గా కృష్ణ సంగతి ఎలా మాట్లాడాలో అర్థం కాల. నాన్నగారు ఇంకా మాట్లాడవలసిన అంతగా ఏమి లేనట్టుగా అక్కడ పెట్టిన పేపర్ తీసుకుని అందులోకి చూడసాగారు. నాన్నగారు, ఏమిటి మీనా, మీకు కృష్ణ వచ్చాడు తెలుసా? ఆయన చివ్వున తలెత్తారు. ఆశ్చర్యంగా అడిగారు. అవును, కానీ నీకెలా తెలుసు? నేను నిర్విణ్ణురాలనయ్యాను. నోట మాట రాందానిలాగా కళ్ళప్పగించి చూడశాను. మీకు కూడా తెలుసా? ఎంతో అప్రయత్నం మీద అడగగలిగాను. తెలుసు, నిన్నొచ్చాడు, ఈరోజు సాయంత్రం వెళ్ళిపోతున్నానని చెప్పాడు. కానీ మధ్యాహ్నం కలిసినప్పుడు మళ్ళీ ఏదో ముఖ్యమైన పని తగిలిందని, బహుశా ఈరోజు వెళ్ళటం పడదేమోనని అన్నాడు. మధ్యాహ్నమా? మీరు అతన్ని కలిశారా? నాన్నగారు తలూపుతూ అన్నారు. అవును, మీ అమ్మ వాళ్ళని క్లబ్లో వదిలి నేను ఎంతసేపు వెళ్ళింది ఎక్కడికనుకున్నావు? వాడి దగ్గరికే. నువ్వైతే నువ్వింతకీ చెప్పనే లేదు. ఎక్కడ కనిపించాడు నీకు? ఎయిర్పోర్ట్లో. ఓ, మధుసూదన్ ఈరోజు బెంగళూరు వెళ్ళాడని చెప్పాడు. పంపించడానికి వెళ్ళాడు కాబోలు. మధుసూదన్ ఎవరండి? కృష్ణకు స్నేహితుడు. అతడి పినతండ్రిదే కృష్ణ తీసుకుని చేస్తున్న పొలం. నాకు హఠాత్తుగా గుర్తొచ్చింది. వెంటనే అడిగాను, కృష్ణ అసలు ఈ ఊరు ఎందుకు వచ్చాట, మీకేమైనా చెప్పాడా? ఏముంది, ఎప్పటిపాటే. ఆ పొలం యజమాని అంటే మధు పినతండ్రి పొలానికి బేరం వచ్చిందని అమ్మేస్తున్నానని టెలిగ్రామ్ ఇచ్చాట. వాడొచ్చి అదే ధరకు తను కొంటానని గడువిమ్మని అడిగాడు. ఇచ్చారా? ఇచ్చాడు, 15 రోజులు. అది కూడా మధు గట్టిగా చెప్పి బతిమలాడితే. ఎంతట ఖరీదు? 25,000. 25,000? నేను కళ్ళప్పగించి చూశాను. అవును, 25,000. ఆ పొలం అంత ఖరీదు చేస్తుంది, నాన్నగారి పేపర్లోకి చూస్తూ అన్నారు. ఆయన ముఖానికి అంతులేని గాంభీర్యం ఆచ్ఛాదనలాగా వచ్చేసింది. ఆయన ముఖ కవళిక గమనిస్తే ఈ ప్రసంగం ఇంకా పొడిగించడం ఇష్టం లేదన్నట్టుగా అనిపించింది నాకు.
అమ్మ అయితే నాకు భయం. ఆవిడ కాస్త కనుబొమ్మలు ముడిచి చూస్తే చాలు ఆ చుట్టుపక్కల ఉండబుద్ధి కాదు. కానీ నాన్నగారు అలా కాదు. ఆయన ఇష్టాయిష్టాలతో నాకేం పనిలేదు. ఎలాంటి సమయమైనా నేను కావాలనుకున్నది అడిగే చనువు, స్వతంత్రం నాకు చిన్నప్పటి నుంచి ఉన్నాయి. అందుకే ధైర్యంగా సంభాషణ పొడిగించాను. 25,000 కృష్ణ ఎక్కడి నుంచి తెస్తాడు? నాన్నగారిని అడగలేదు కదా. కృష్ణ నాకు కనిపించాడు, కానీ మాట వరుస కూడా నాన్నగారిని కలిసినట్టు చెప్పలేదు. ఆ విషయం గోప్యంగా ఉంచాల్సిన అవసరం ఏమొచ్చింది? హఠాత్తుగా నాకు మెరుపులా ఒక అనుమానం వచ్చింది. నాన్నగారు, కృష్ణ మిమ్మల్ని డబ్బు సాయం చేయమని అడిగాడా? నాన్నగారు మళ్ళీ తలెత్తి, వాడా? నన్నా? లేదు, నా అంతట నేనే అప్పుగా ఇస్తానంటే కూడా వినిపించుకోలేదు. నా ఈ ఇన్ని సంవత్సరాల జీవితంలో వాడంత మొండి మనిషిని ఎక్కడా చూడలేదు కోపంగా అన్నారు. మరి డబ్బెక్కడి నుంచి తెస్తాట? అదే నాకు తోచటం లేదు. వాడికి అంత డబ్బు ఇచ్చేవాళ్ళు మాత్రం ఏరి? ఒకవేళ ఇచ్చినా మళ్ళీ అక్కడ కూడా ఇదే బాధ ఎదురవుతుంది వాడికి. రాబోయే మామగారిని అడుగుతాడేమో. సుందరి తండ్రినా? అవును, కానీ ఆయన అప్పు ఇవ్వడానికి ఒప్పుకోవటం లేదట. కావాలంటే ఆ పొలం కూతురు పేరు మీదే కొనేస్తాను, అమ్మాయి పేరు మీద రిజిస్టర్ చేయించు అన్నట్ట. అది వీడికి ఏమాత్రం ఇష్టం లేదు. ఆ పొలం అంటే వీడికి ప్రాణంతో సమానం. యజమాని అమ్మటం అంటూ జరిగితే అది తనే కొనాలని పట్టుదల. చూడబోతే చేతిలో కానీ లేదు. ఏం చేస్తాడో మరి. నాన్నగారు ఆలోచనగా కుర్చీలో వెనక్కి ఆనుకుని కూర్చున్నారు. టేబుల్ మీద స్థిరంగా నిలిచిపోయిన ఆయన దృష్టిని బట్టి తన మనసు ఇక్కడ లేదని నాకు తెలిసింది. కృష్ణ పొలం విషయం గురించి తప్ప ఇంకేం చెప్పలేదా అన్నాను. చెప్పాడు. రాజు పెళ్ళి వచ్చే నెల స్థిరమైందని చెప్పాడు. నాన్నగారు ఎంతో గారంగా పిలిచాను. ఆయన ఏమిటన్నట్టుగా చూశారు. రాజు కాబోయే ఆ మొగుణ్ణి నేను చూశాను. ఏం బాగుండడు, అచ్చం కోతిలా ఉంటాడు. మనుషుల్లో కొంతమంది కంటే ఆ కోతులే చాలా నయం మీనా. అవుననుకోండి, రూపంలో సామాన్యమైతే పర్వాలేదు, కానీ స్వభావంలో కూడా మర్కట చేష్టలు ప్రదర్శించే మనుషులతో జీవితాంతం గడపడం కష్టం కదండి. రాజుని నేను ఈ పెళ్లికి ఎదురు తిరగమని ప్రోత్సహించాను. ఏమిటి? అవునండి, నాకెందుకు ఆ సంబంధం ఏమాత్రం ఇష్టం లేదు. రాజు ఒప్పుకుంది. కృష్ణకి ఎదురు తిరుగుతానని వాగ్దానం ఇచ్చింది. కాబట్టి ఈ పెళ్లి జరగదు. ఏమిటి? నాన్నగారు లేచి నిలబడ్డారు. ఆయన మొహం ఎర్రబడింది. కళ్ళు అగ్నిగోళాల్లా మెరిశాయి. ఉగ్రమూర్తిలా ఉన్న ఆయన రూపం చూసి తెల్లబోయిన నేను అప్రయత్నంగా ఒక అడుగు వెనక్కేశాను. నాన్నగారికి ఎందుకో హఠాత్తుగా ఎప్పుడూ రానంత కోపం వచ్చింది. ఇందులో ఆయన అంత ఆగ్రహించాల్సినంత చెడు ఏముందో నాకు అర్థం కాలేదు. రాజుకు ఆ పెళ్లి తప్పించడానికి నేను చేసింది మంచిది కాదా? అది దానికి ఉపకారం చేయటం కాదా? మరి ఆమె ఎందుకని ఆయన అంత సీరియస్ అవుతున్నాడో మనం రేపు భాగంలో విందాం. Thank you.